వయసులో కూడా ఎంత పెద్ద ఆయన వడ్డే సోమేశ్వరరావు గారు, మాజీ మంత్రివర్యులు, ఈ కార్యక్రమానికి నిజంగా ఆయన విజయవాడ నుంచి మరి ఇక్కడికి రావడం అంటే నిజంగా మనందరూ కూడా చాలా గర్వపడాలి. అదేవిధంగా ప్రసాద్ రామరెడ్డి గారు, మహాదేవ్ గారు, గురునాథ్ రెడ్డి గారు, వీళ్ళు కూడా మరి ఆ గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల నుంచి మా కోసం వచ్చారు. మనందరం కూడా బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తులకి అవకాశం ఇస్తూ, వాళ్ళు గౌరవిస్తూ, ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తారు అన్నది మనం శ్రద్ధగా వినాలి. మరి ఈరోజు ఈ యొక్క కూటమి దీన్ని మేము కాపాడలేమురా బాబు, ఇది మా వల్ల అవదని మీరు ఎలక్షన్ ముందు ఏదో తాగి వచ్చినట్టుగా ఊగిపోయారు, విపరీతంగా ఊగిపోయారు, మామూలు కూడా కాదు. మాకు ఒక్క సీట్ ఇస్తే మేము ఈ యొక్క స్టీల్ ప్లాంట్ని కాపాడేద్దాం అని చెప్పారు. మీకు 2019లోనే గెలిపించండి, ఈ పాటికి అప్పుడే అమ్మేద్దురు మీరు. మీ వ్యవహారం చూస్తే ఇలా ఉంది. ఆ రోజుల్లోనే మీకు 2019లో గెలిపించుంటే మీరు అప్పుడే ఈ స్టీల్ ప్లాంట్ని, ఈ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని, మీరు చేస్తున్నటువంటి తప్పనే చెప్పకూడదు. మీరు ఎలా తయారయ్యంటే ఈ రాష్ట్రంలో ఇతర ప్రజలందరినీ కూడా ఈ యొక్క స్టీల్ ప్లాంట్ కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల వల్ల ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నాం అన్న ప్రచారం తీసుకెళ్తున్నారు వీళ్ళు. ఫస్ట్ వాళ్ళ చేతకంతనం ఎవరి మీద నెట్టేద్దామని చూసి తీరా చూసి లాస్ట్కి భూమి ఇచ్చినటువంటి రైతులు, ఈ భూమి ఇచ్చినటువంటి నిర్వాసితులు, ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ని టార్గెట్ చేస్తూ, యూనియన్ లీడర్స్ని టార్గెట్ చేస్తూ వాళ్ళు ఎలా తయారయ్యారంటే చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ ఎలాగ ఉంటుంది ఎప్పుడున్నా. మనం ఏం చేద్దాం, వార్ రూమ్లో కూర్చున్నాళ్ళు ఈ నెపం ఎవరి మీద నెట్టేద్దాం, ఈ కేవలం వీళ్ళు పని చేయట్లేదు, ఇద్దరు పని చేస్తున్న దగ్గర 10 మంది పని చేస్తున్నారు, ఈ విధంగా వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటుందంటే అవతల వాళ్ళని చెడ్డ చేస్తూ వీళ్ళు లాభం పొందుతారు. ఆ విధంగా మాట్లాడుతున్నారు. స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వచ్చి మన ఊరు వచ్చి మన కోసం మాట్లాడి వెళ్తున్నాయి. వీళ్ళు ఒక తెల్ల ఏనుగులాగా వీళ్ళు కూర్చొని తినేస్తున్నారు తప్ప వీళ్ళు ఎవరు పని చేయట్లేదు. ఇదేంటే బాబు, నీ వల్ల అవ్వకపోతే అవ్వలేదని చెప్పు, అవ్వలేదని చెప్పకుండా నువ్వు తిట్లు, నువ్వు అలాగ మాట్లాడతావు, మీ నాయకులు అందరికీ అదే స్క్రిప్ట్, కార్పొరేటర్ దాకా అదే స్క్రిప్ట్ ఇచ్చారు అందరికీ. అందరూ ఒకలాగా మాట్లాడతారు, మీరు చూడండి, అందరూ ఒకలాగే. ఇక్కడ వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు నిర్వాసితులు కాదు, వీళ్ళు దొంగలు, లోపల అసలు పనే చేయరు వీళ్ళు. ఈ విధంగా మరి పని చేయకపోతే ఇంత Visakhapatnam steel plant a pride steel అనే పేరు మనకు వచ్చింది. ఇటువంటి స్టీల్ ఎక్కడ దొరకదు, అంత క్వాలిటీ ఉన్న స్టీల్.
అటువంటి స్టీల్ ప్లాంట్ని మీరు స్టీల్ ప్లాంట్ని చెడ్డ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చెడ్డ, ఎంప్లాయీస్ని, కాంట్రాక్ట్ లేబర్ని అందరినీ కూడా, నిర్వాసితులు అందరినీ కూడా చెడ్డగా చిత్రీకరించేటువంటి పనిలో మీరు ఉన్నారు. ఇది తప్పు. మీ వల్ల అవ్వకపోతే మీ వల్ల అవ్వట్లేదని ఒప్పుకోండి, అంతే తప్ప అవతల వాళ్ళ మీద నెట్టేయకండి. మీరు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడే భూములు కోల్పోయి పనులు లేక మేము ఏడుస్తుంటే నువ్వు భారతదేశంలో అందరి దగ్గర వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఖాళీ కూర్చుంటున్నారు. ఖాళీ కూర్చుంటే ఇన్ని టన్నులు స్టీల్ ప్లాంట్ ఎలాగయ్యా ఉత్పత్తి జరుగుతుంది? 3.6 మిలియన్ టన్నుల నుంచి ఇప్పుడు 6.6కి వెళ్తుంది, రేపు 9.6కి వెళ్తుంది. అంటే ఎలాగ ఈ పని చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా ఈ స్టీల్ ప్లాంట్ ఎక్స్పాన్షన్ అయింది, ఈ విధంగా ఇంత డెవలప్మెంట్ వచ్చింది. మీరంతా ఏంటంటే స్టీల్ ప్లాంట్ హైవేని ఆనుకున్నటువంటి 25,000 ఎకరాలు, ఇటు హైవే ఇటు పోర్టు. చంద్రబాబు నాయుడు గారు అందరూ చెప్తుంటారు సింగపూర్ మలేషియా, సింగపూర్ మలేషియా అంటే ఏమీ కాదు. ఇక్కడ ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మూయించేసి సింగపూర్ మలేషియా వెళ్తే మనకు తెలుస్తుంది. పోర్ట్ ఆనుకొని పెద్ద కంటైనర్ యార్డ్స్, పెద్ద పెద్ద డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వ్యాపారం సముద్రం మీద చేసుకుంటారు. సో 25,000 ఎకరాలు దోచేయడానికి ఇదంతా కూడా 25,000 ఎకరాలు దోచేసి పెద్ద పెద్ద అదానీ అంబానీ వాళ్ళు దేశంలో వాళ్ళే బాగుండాలి, మిగతా ప్రజలందరూ కూడా ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఉంది ఈ వ్యవహారం. ఇటువంటి మనం ఎక్కడా చూడలేదు. ఎలక్షన్ ముందు బాబు వస్తే జాబ్ వస్తారు, ఏం జాబ్ ఉన్న జాబులు పోయి అందరూ ఏడుస్తున్నారు. ఓన్లీ మీ బాబుకి జాబ్ వచ్చింది, లోకేష్ బాబుకి తప్ప ఎవరికి జాబ్ రాలేదు ఈ రాష్ట్రంలో. హ్యాపీగా ఆయన మినిస్టర్ అయ్యారు, హ్యాపీగా వాళ్ళు బాగున్నారు. ప్రజలందరూ కూడా ఇప్పుడు అందరికి తిండి లేదు, పనులు లేవు. నెలకి 20 నుంచి 25 వేలు వచ్చేటువంటి కాంట్రాక్ట్ లేబర్ని అందరూ కూడా బయటికి తోస్తారు. ఈ ఎంప్లాయీస్ని ఏ విధంగా బయటికి తోద్దాం అదో ప్లాను. వాళ్ళకి 20% 30% జీతాలు ఇద్దాం, జీతాలు ఇస్తే వాళ్ళు కూడా విఆర్ పెట్టుకుంటారు. ఫస్ట్ విఆర్ అయిపోయింది, రెండో విఆర్ అయిపోయింది, మూడోది మెగా విఆర్ అంట, మెగా విఆర్. ఇవన్నీ వాలంటరీగా ఎవరికాడు బయటికి వెళ్ళిపోతే మొత్తం ఏమవుతుంది, స్ట్రెంత్ వీక్ అయిపోద్ది. లోపల పనులు వీక్ అయిపోతుంటే, స్ట్రెంత్ తగ్గిపోతుంటే ఏమవుతుంది, జనాలు తగ్గిపోతుంటే మనం పోరాటం చేయడానికి ఎవరు ఉండరు, మనుషులు ఉండరు. ఆ విధంగా చేస్తారు వీళ్ళు. ఈ విధంగా చేస్తూ ఈ స్టీల్ ప్లాంట్ని అమ్మేయడానికి చూస్తున్నారు తప్ప మరొకటి అయితే కాదు. నేను మీరు చెప్తే నమ్మరు, 3 నెలలు ఏ సినిమాకి వెళ్ళలేదు. ఒకరోజు విశాఖపట్నం పార్టీ ఆఫీస్కి వెళ్ళి ఏదో పని ఉందని చెప్పేసి ఖాళీ ఉంది, ఎలాగా 3-4 అవర్స్ ఖాళీ ఉంది, సినిమా హాల్లోకి వెళ్తే ఆశ్చర్యపోయాను. సినిమా హాల్లో ఎలా వెళ్ళి కూర్చోగానే చంద్రబాబు నాయుడు ఎలాగొచ్చాడు, ఏటో బాబు వీడొస్తాడు అనుకున్నాను. వచ్చి స్టీల్ ప్లాంట్ కోసం చెప్పేస్తున్నాడు. అంటే నేను నిజంగా ఆ స్టీల్ ప్లాంట్ కోసం ఒక పెద్ద అడ్వర్టైజ్మెంట్, ఒక 2 నిమిషాలు, ఇన్ని వేల కోట్లు తెచ్చిచ్చా నీళ్ళకి, ఇంత డబ్బు, ఇంత కరెంట్ రూపంలో ఇంత డబ్బు ఇచ్చాము, వాటర్ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఎంత డబ్బు ఇచ్చిందని పెద్ద పెద్ద యాడ్లు 2-3 నిమిషాలు యాడ్ చూపించారు. అమ్మ ఎంత చీటింగ్! అప్పుడు నాకు అంత బుర్ర పాడైపోయింది. అంటే రాష్ట్రంలో ఉన్న ఇతర ప్రజలందరికీ కూడా నేను ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఉద్ధరిస్తున్నాను, నేను ఇన్ని వేల కోట్లు తెచ్చి ఏదో మనకిచ్చినట్టు. ఎవరికి ఇచ్చారండి ఇన్ని వేల కోట్లు? మొత్తం అప్పులన్నీ క్లియర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు కదా, మొత్తం అన్ని క్లియర్ చేసి గవర్నమెంట్ సొమ్ముతో అన్ని క్లియర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకు నీట్గా ఇది అప్పచెప్పడం కోసం అన్ని క్లియర్ చేస్తున్నారు. ఇదేదో ఈ ఇన్ని వేల కోట్లు తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితులకి, ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఏదో ఇచ్చినట్టు ఆ యాడ్ చూస్తే బుర్ర పాడైపోయింది. అంటే ఈ విధంగా ప్రచారం ఎక్కువ, చంద్రబాబు నాయుడు గారు హోర్డింగ్స్ ప్రచారం ఎక్కువ, పని తక్కువ. ఆయన ఇచ్చే ఒక పథకం ఇచ్చాడంటే పథకంలో పావలా జనాలకు ఇస్తే 75 పైసలు హోర్డింగ్లు, మొత్తం దేశం అంతా హోర్డింగ్లు పెట్టుకుంటాడు. అంటే ప్రచారం, పబ్లిసిటీ ఎక్కువ, పని తక్కువ. ఈ విధంగా ప్రజలందరినీ కూడా మోసం చేసేటువంటి కార్యక్రమాలు చేయడంలో ఆయన ఫస్ట్ ఇది ఈ యొక్క రాష్ట్రంలో. మరి ఈ విధంగా మీరు సంవత్సరంన్నర ఓపిక పట్టారు. సరే, ఏదో వచ్చారు కూటమి ప్రభుత్వం వాళ్ళు గెలిచారు, వాళ్ళకి ఏదో మనకేదో న్యాయం జరుగుతుంది అనుకున్నారు. ఇప్పుడు ఏం న్యాయం జరిగిందండి? సంవత్సరంన్నర దాకా చూశారు చూశారు చూశారు, మీలో సహనం కోల్పోయింది. ఇంకా జీతాలు లేవు, తినడానికి తిండి లేదు. ఇక్కడ చూస్తే కేసులు పెట్టి ఎవరైతే ఈ యొక్క ధర్నాలో పాల్గొన్నారో వాళ్ళ ఆధార్ కార్డులు బ్లాక్ చేయడం, వాళ్ళ స్టీల్ ప్లాంట్ లోపలికి రానివ్వకుండా చేయడం, ఇటువంటివన్నీ ఏదో మీకు అధికారం ఇచ్చారంటే ఉన్నటువంటి ఎంప్లాయ్ ఉన్నట్టు పని చేస్తున్నట్టు ఆధార్ కార్డు బ్లాక్ చేయడం కోసం కాదు. మీరు ఈ విధంగా చేసి ఒక్కొక్కరిని ఈ యొక్క ధర్నాలో పాల్గొకుండా, ఎవరన్నా ధర్నాలో పాల్గొనాలంటే భయం వేస్తుంది. ఎందుకంటే రేపు పని లోపల పనిలోకి వెళ్తాడు, వాళ్ళే నన్ను కూడా తీసేస్తారంటే ఆడ మానేస్తారు. అలాగా ఏమవుతుంది, తర్వాత అందరూ వచ్చేస్తారు బయటికి, ఎందుకంటే అందరినీ తీసేస్తారు బయటికి. అలాగా వారానికి ఒక నెల నెలకి 500, 300, 400, ఇప్పటికీ అంతా నిర్వాసితులు ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళు, ఇంకా ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఈరోజు ఇక్కడ కూర్చున్నారు సార్. వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా మోసం చేసి వీళ్ళందరినీ కూడా తిండి లేకుండా చేసినటువంటి ప్రభుత్వం ఇది. దీన్ని మనం ఎక్కడితో ఆపకూడదు. మనం ఏదైతే భూములు ఇచ్చామో, అరే బాబు నువ్వు ఇవాళ ఇక్కడ కూర్చున్నావు, రేపు మా భూమి మీద మేము కూర్చుంటాం, నువ్వు నచ్చింది చేసుకో. ఎవడి భూమి మీద వాడు కూర్చోవాలి. మనం కూర్చోకపోతే మనకు న్యాయం జరగదు. ఎవడి భూమి వాడు దున్నుకోవడమే, దున్నుకోకపోతే న్యాయం జరగదు. ఆ విధంగా చేస్తే తప్ప మీరేదో ఇంట్లో కూర్చుందాం, మీ నాయకులు ఎప్పుడు పిలుపునిచ్చినా మీ అందరు రావాలి, మన అందరూ రావాలి, వస్తేనే న్యాయం జరుగుతుంది. ఇంకా భయపడే రోజులు పోయి, వాళ్ళకి అవకాశం ఇచ్చాం, భయపెడుతున్నారు, ఎంత భయపెడతారు, ఇంక చాలు. భయపెట్టే రోజులు పోయి ఎవరు భయపడాల్సిన పని లేదు. అందరూ కూడా బయటకు వచ్చారు. మీ అందరికీ న్యాయం జరిగేంత వరకు కూడా మేము ఎప్పుడు కూడా మేము వెంట ఉంటాం. అటు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు 2019 నుంచి 24 రికార్డు చూడండి. ప్రతి ధర్నాలో మేము పాల్గొన్నాం. అధికారంలో ఉన్నా సరే ప్రతి ధర్నాలో పాల్గొన్నాం, ప్రతి ధర్నాలో పాల్గొని ప్రతి కార్యక్రమం టెంట్ కింద కూర్చున్నాం. టెంట్ తొలగించకుండా 5 సంవత్సరాలు కాపాడి ఏ వ్యక్తి మీద కేసు లేదు. ఇప్పుడు ఎవరైనా వస్తే చాలు, కేసు ఎలా పెడదాం, దీనికి ఎలా నోటీస్ ఇద్దాం, ఎలాగ ఈ పోలీసుల ద్వారా మనకు తెలుసు ఏ విధంగా టెంట్ తొలగించారో మనం చూసాం. 5 సంవత్సరాలు ఉన్నటువంటి టెంట్ని తొలగించి ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారు చాలా డేంజర్. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ టెంట్ని తొలగించారు. ఆయనే దగ్గరుండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులు గురి చేస్తుండో. ఎవరు వెళ్ళినా సరే ప్రతి ఒక్కరిని కూడా నీ సంగతి నాకు తెలుసు, నీ సంగతి నాకు తెలుసు, నీ సంగతి నాకు తెలుసు అంటుండు. అందరికీ తెలిసిపోయింది నీ సంగతి, అది మర్చిపోతున్నావు నువ్వు. నీ సంగతి అందరికీ తెలిసిపోయింది, నువ్వు ఎలాంటోడో తెలిసిపోయింది. ఫస్ట్ నీ సంగతి నువ్వు చూసుకో. నీ వల్ల మేము ఎలా చేసి ఎలాగొచ్చింది లాస్ట్కి. ఇప్పుడు ఆ రోజుల్లో మీరు విమర్శించారు, మేము తీసుకోండి, మీరు కూడా కంగారు పడద్దు, తీసుకోండి, తీసుకొని మీరు న్యాయం చేయండి. మీరు మళ్ళీ మీరే నెగ్గండి, అదే మా కోరిక. ఉన్నటువంటి నిర్వాసులందరికీ న్యాయం చేయండి, మళ్ళీ మీరు నెగ్గండి, మీరు అధికారం తీసుకోండి, కానీ న్యాయం చేయండి. మీరు న్యాయం చేస్తే మేమే వేస్తామా మీ ఓట్లు, వీళ్ళందరికీ బ్రహ్మాండంగా పనిచేసామని ఏం మాట్లాడుతున్నారు? మీరు న్యాయం చేయండి, నిర్వాసులు న్యాయం చేసి మంచి పేరు మీరు తెచ్చుకోండి, వీళ్ళకి న్యాయం చేయండి, వీళ్ళే మీకు సపోర్ట్ చేస్తారు, మీ ఎవరు అవసరం లేదు, వీళ్ళే సపోర్ట్ చేస్తారు మీకు. వాళ్ళకి న్యాయం చేయండి ఫస్ట్. మన అలాగా మన నాయకులు చెప్పండి, ఇక్కడ కాదు, ఏ ఇంటికి వెళ్ళరు, ఎవరిని అడగరు, ఏమీ చేయరు. అంటే ప్రశ్నించకూడదా? ఇంకా ప్రశ్నిస్తానన్నాడు, ఇంట్లో పడుకుని పోయి నెగ్గేసి ఏటయ్యా ప్రశ్నించకుండా ఉంటాం. అలాగా మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు మంచి చేయండి, ఆ పేరు మీరు తీసుకోండి, ఆ ఓట్లు మీరు తీసుకోండి, వీళ్ళకి న్యాయం చేయండి. వీళ్ళకి న్యాయం చేసే వరకు కూడా అవసరమైతే మేము వస్తాం మీ అందరి ఇంటికి, మీతో పాటు వస్తాం, మా వాళ్ళకి న్యాయం చేయండి బాబు అని. మరి ఈరోజు ఏదైతే ఈ యొక్క కార్యక్రమం ఇంత విజయవంతంగా ఇంత సక్సెస్ఫుల్గా అయ్యిందంటే ఎవరు సహకరిస్తున్నారు నిర్వాసితులకు తెలుసు, ఆ నాయకులు తెలుసు, ఎవరికి ఏ విధంగా సహకారం అందుతుందో తెలుసు. అన్ని విధాలుగా ఈరోజు ఈ పోరాటం, ఈ యొక్క పోరాటం ఈ రోజుకి వీళ్ళు బయటకు వచ్చారంటే ఎన్నో మీటింగ్లు పెట్టుకొని మాట్లాడుకుంటే తప్ప ఈ యొక్క పోరాటం ఈరోజు విజయవంతం అవ్వలేదు. కాబట్టి మనందరం కూడా ఐకమత్యంతో నిర్వాసితులకు న్యాయం జరిగే విధంగా మరి మేము చెప్పడం జరిగింది. నిర్వాసిత సంఘం అందరినీ పిలండి, ఆల్ పార్టీస్ రావాలి, ఎవడు కూడా ఏ కండు వేయకూడదు, ఓన్లీ ఈ నిర్వాసితులు కండు వేయాలి, ఏ పార్టీ కండు వేయకూడదు అని చెప్పాం. ఆ విధంగా వచ్చాం. ఇవాళ మేము ఇంతమంది వచ్చాము, పార్టీ నుంచి ఎవడు ఏ కండు వేసుకోలేదు, ఇదే కండు వేసుకొచ్చాం. ఎందుకు? నిర్వాసితులకు న్యాయం జరగాలి, నిర్వాసితులకు న్యాయం జరగాలి. వాళ్ళకి భూములు పోయి, ఇల్లులు పోయి, వాళ్ళకి ఇప్పుడు ఉద్యోగాలు లేక, తిండి లేక, పిల్లలు ఫీజు కట్టుకోలేకపోతున్నారు. వాటి కోసం మాట్లాడండి, ఫీజులు కట్టలేకపోతున్నారు, పనులు లేవు, బయటికి వెళ్తే ఎవడు పనిలో తీసుకోవట్లేదు.
దయచేసి వక్తలందరూ గమనించండి,
ఈ స్టీల్ ప్లాంట్ భూమే మంది అనుకొని వాళ్ళు ఈ స్టీల్ ప్లాంటే మన ప్రపంచం అనుకొని బతికినటువంటి వాళ్ళందరికీ కూడా ఈరోజు అన్యాయం జరిగింది.
ఒక్కసారి వక్తలందరూ గమనించండి, ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీని ఉద్దేశించో ఏ నాయకుడిని ఉద్దేశించో
మరి రేపు రాబోయే రోజుల్లో సరే బాబు బాబు చెప్పు కానీ.